Sravana Masam అంతా పండుగలేనబ్బా. ఫస్ట్ సోమవారం శివయ్య గుళ్ళకు శీతం పోయిండ్రు. అటెనక నాగుల పంచమి, 4 రోజులైతే రాఖీల పండుగ, కృష్ణాష్టమి కూడా ఈ నెలలనే. ఇక అక్కలంతా బగ్గ కాయి చేసేది శ్రావణ శుక్రవారం. చాలా మంచి రోజని నమ్మిక. ఇవాళ ఏ ఇంట్లో చూసినా ఏ గుడికాడికి పోయినా పూజలు వ్రతాలే. ఏడేడా ఎట్లెట్లా జరిగినాయో మొత్తం చూసేద్దాం పాన్రి.
బల్కంపేట ఎల్లమ్మని చూస్తుంటే మా భాగ్యం అనిపిస్తుందిలే. శ్రావణ శుక్రవారం అని తల్లికి అలంకారం చేసి పెద్ద పూజలు చేస్తే ఎగిలివారక ముందే లైన్లు కట్టిండ్రు భక్తులు. హైదరాబాద్ అంతటా అమ్మవారి గుళ్లకు శీతం వచ్చిండ్రు. బాసర సరస్వతమ్మ, యమ్లాడ రాజరాజేశ్వరమ్మ, వరంగల్ భద్రకాళమ్మ గుళ్లకు బగ్గొచ్చిండ్రు. మెదక్ ఏడుపాయల వనదుర్గ అమ్మవారిని కమలం పూలతోటి సింగారిస్తే గిట్ల దర్శనమిచ్చింది భక్తులకు.
మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే.
పొద్దుగాలనే ఇండ్లు శుద్ధి చేసుకొని ఒక్క పొద్దులుండి వరలక్ష్మి వ్రతాలు చేసిండ్రు అక్కలు.
తాళిబొట్టు అనేది సౌభాగ్యంగా ఉండాలి అనేసి ఇలా వ్రతాలు చేసుకుంటూ ఉంటారు.
బాగుండాలి అందరూ, పిల్లలు బాగుండాలి, కోరిన కోరికలు తీరాలి, అందరూ బాగుండాలి, అందరితో సంతోషం కలగాలి అందరికీ.
గుళ్ళకాడ కూడా సామూహిక వ్రతాలు జరిగినాయి. తల్లిని తుర్తిగా కొలుసుకొని వాయినాలు ఇచ్చిండ్రు.